Hi hello good morning, welcome back to Janaki Ram YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే టైం అయితే సిక్స్ థర్టీ అయిందండి. లేట్గా లేచాను, ఎందుకంటే పిల్లలకి ఆఫ్టర్నూన్ స్కూల్ అనమాట. టెన్త్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి కదా, అలాగే క్యారేజ్లు ఏం లేవు కదా, ధీమాగా లేచాను అనమాట. చాలా ప్రశాంతంగా పడుకున్నాను. నైట్ టైం లేదంటే టెన్షన్ టెన్షన్ అనమాట, క్యారేజ్లు అవి ఇవి అనేసి. ఇక్కడైతే వెరైటీగా ఈరోజు వర్షం అయితే పడుతుందండి. లైట్గా పట్టింది పడింది, ఇప్పుడు బంద్ అయిపోయింది అనమాట.
ఫైవ్ ఫార్టీ ఈరోజు జూన్ పది
దెబ్బ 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 ఆదేసింది ఒకేసారి, మళ్ళీ డ్రాప్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నా డే అనేది స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు, నైట్ వరకు మ్యాక్సిమం వీడియో షూట్ చేస్తాను.
ముప్పై ఒకటి ఎప్పుడైనా చెప్తారు, సాయంత్రం
ఎవరు కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే, ఇప్పుడైతే నేను మా వారికి బ్రేక్ పెడుతున్నాను అనమాట. అతనికైతే ఇంకా కామన్ అనమాట, ఆఫీస్కి వెళ్తున్నారు, జావ అయితే తాగుతారు, మధ్యలో బ్రేక్ ఏమైనా తింటారనమాట. ఫ్రూట్సే తింటారు, ఇంకేం తినరనమాట. అతని కోసం నేను ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ కట్ చేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, అలాగే జాంకాయ రెండు జాంకాయలు కట్ చేస్తున్నాను అనమాట.
ఉంటాను తర్వాత చూసుకో. అందుకే ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవాలి అంటారు, అర్థమైందా?
ఏమైంది?
కాస్త కార్ట్లో పెట్టాడు కదా, ఇప్పుడు వద్దంటాడు.
ఏంటి కార్ట్లో పెట్టినవి?
అది చెప్పాను, గిఫ్ట్ ఒకటి కొనుక్కోరని మొన్న అడిగాడు కదా,
అవును, నేను నైట్ గిఫ్ట్ తీసుకెళ్ళలేదు పండు. మళ్ళీ
ఆడికి వెళ్ళడమే ఎక్కువ వాడికి చెప్తున్నాడు.
అది కాదు,
ఆడికి బర్త్డే పార్టీకి వెళ్ళడమే ఎక్కువ. నేను నేనే పెద్ద గిఫ్ట్, ఇంక గిఫ్ట్ ఇంకా అంటాడు. ఈడైతే సరే అయిపోతాడు.
తప్పురా.
అది కాదు, ఎంత అయిపోయింది తెలుసా? రోజు నుంచి పెడుతున్నాను.
ఒరే పండు, అలా తీరా గాడి దగ్గర చూడు, బుక్స్ ఎలా పెట్టి తీరా నా పిల్ల చిరిగిపోతాయి. అవన్నీ ఇటు పెట్టి తీసి ఎగ్జామ్ పేపర్స్ అన్ని తీసి ఇటు పెట్టి ఆ దిగడగ వేయని బుక్స్ పెట్టడం కూడా రాదు.
అబ్బా సూపర్గా ఉంది డ్రాగన్ ఫ్రూట్, చాలా బాగుంది.
చిరిగిపోయి ఉంటాయి నాకు తెలిసి.
ఏంటి ఈ డ్రాగన్ ఫ్రూట్ జాంకాయలు కలిపి పెట్టేనా?
బాగుంటాయా? మళ్ళీ చూడు పాడైపోతాయి.
అవి వేరే ఇవి వేరే పెట్టిన అయితే
చూడు బాగుంటాయంటే పెట్టి పర్వాలేదు.
ఏముంది, అన్ని ఫ్రూట్సే కదా. స్పూన్ పెట్టాలా?
ఫోర్ స్పూన్ ఒకటి పెట్టు.
అతను లంచ్ బ్రేక్ అన్నీ ఇదే, లంచ్కి వస్తారు, బ్రేక్ అయితే ప్రే ఇదైతే తింటారనమాట. ఎక్కువ ఫ్రూట్సే తింటారు.
ఒక జావ తాగేసి వెళ్తే తొందరగా ఆకలి వేస్తుంది అనమాట. మళ్ళీ వర్షం స్టార్ట్ అయినట్టుందండి, సౌండ్ వస్తుంది.
దానికి స్టార్ట్ అయింది.
రెయిన్ కోట్ తీసుకెళ్తారా?
బ్యాగ్లో ఉంది కదా.
తీసుకెళ్తారా? మీ బండిలోనే ఉందేమో, మీ బండి
స్టార్ట్ అవ్వలేదు, వర్షం లేదు.
లేదా? ఫోక్ స్పూన్ కూడా పెట్టేస్తాను ఇందులోనే అనమాట.
ఇదే చచ్చిపోయింది.
అతను లంచ్ డిన్నర్ సారీ అతను టిఫిన్ అనమాట ఇది. ఏంటి నాన్న?
టీచర్ అనుకుంది అంతే.
తీసుకో
నాకు అర్థమైంది, అందరు టీచర్స్ చెప్తాను.
బ్యాగ్.
బట్టలు అయితే ఐరన్కి ఇస్తున్నాను. నాన్న ఫోన్ ఈ డాడీకి ఇచ్చావా?
మర్చిపోయినా, నేను నా ఫోటో చూసుకున్నా మమ్మీ. చిన్న ఫోన్.
వెళ్తూ వెళ్తూ బట్టలు అయితే ఇస్తున్నానండి ఐరన్కి. ఇక్కడ ఎక్కడ ఐరన్ చేయరు, కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట, లేకపోతే నేనే తీసుకెళ్ళేదాన్ని.
Bye bye.
Bye. వీళ్ళైతే ఇంటి దగ్గరే ఉన్నారండి. ఇంకా మా అమ్మాయి అయితే పడుకొని లేవలేదన్నమాట. ఈరోజు వాతావరణం మబ్బుగా ఉంది, ఎటు చుట్టుపక్కల వర్షాలు పడుతున్నాయి అనుకుంటా. అందుకే మా టైం అయితే వన్ అవుతుందండి. అండి స్కూల్కి అయితే స్టార్ట్ అవుతున్నారు.
బాయ్ బాబు.
నా బ్యాచ్ ఏది?
నీ బ్యాట్స్ లోపల ఉంది బాక్స్, అక్కడే లోపల
లోపల వేసి వేసింది.
ఏసీ వేసావా? ఒక నిమిషానికి తలదుప్పుకోలే.
కర్రీ వేసావా?
తలదూడు నాకు వద్దు, తల దూకి చాలు.
కర్రీ వేసావా?
కర్రీ అయ్యలే, మర్చిపోయాను, వేసుకో.
నాకొద్దు పర్లేదు.
కారిపోతుందేమో కీర్తి, చిన్న బాక్సులు
లాస్ట్ టైం అలాగే కారిపోయింది.
ఇంకా అన్నీ కారిపోతాయి.
ఎండకుంది, తొందరగా వెళ్ళిపోయి కోటిప్పి స్కూల్లో.
సరే బాయ్.
బాయ్.
వెళ్ళొస్తున్నా, బాయ్.
వెళ్ళరా,
ముందు ఎదురు రాలేదు.
నువ్వు ముందు వెళ్ళిపోయి నన్ను ఎదురు రమ్మని చెప్పు, సరేనా? దా
బాయ్.
బాయ్. అయిందా మేడం? పెట్టుకున్నావా బ్రేకు? పట్టుకో. ఇంత వెయిట్ ఎందుకు కీర్తి? అడుగు, బుక్స్ అడుగు, వింటున్నావా? బుక్స్ అడుగు ఈరోజు. నేను రేపు వస్తాను, మా మమ్మీ వస్తుందంట అని చెప్పు.
బాయ్. బాయ్. సైకిల్ మీద వెళ్ళు, నడుచుకుని వెళ్ళక ఎండగా ఉంది. ఒక్కరోజుకి వెళ్ళి సాయంత్రం డాడీ ఈవినింగ్ అని వస్తే బాగా చేస్తారు. మంచి ఎండతో పెట్టారు స్కూల్ హాఫ్ డే. బా ఇప్పుడే లంచ్ అయితే అయ్యిందండి. లంచ్ తిన్నాక డ్రాగన్ ఫ్రూట్ అయితే తినాలనిపిస్తుంది, తింటున్నా. అతనైతే లంచ్కి వచ్చారు, పిల్లలు వెళ్ళాక అతను వచ్చారు. లంచ్ అయ్యింది మాది. బాగుంది, నాకు బాగా నచ్చుతాయి డ్రాగన్ ఫ్రూట్స్. ఇదేంటండి చప్పగుంది? మీకు పెట్టింది చప్పగుందా?
బాగాలేదు. పొద్దున్న బాగుంది, బాగాలేదు.
బాగాలేదా? ఏదో తేడా కొడుతుంది, అదే నాకు అర్థమైంది. డ్రాగన్ ఒకటి పోయిందంటే ప్రాణం ఉసూరు అంటది. ఎందుకంటే సెవెంటీ ఫైవ్ ఎయిటీ రూపీస్ అది ఒక ఒక పీస్ డ్రాగన్ ఫ్రూట్. ఈ టేస్ట్ లేదు, పోయింది.
Salut ma chérie, je te dérange pas?
పక్కన పెట్టేయండి, తినొద్దు ఇంకా.
Non, non, comme ça j'avais juste envie d'entendre ta voix.
పడుకొని లేచానండి. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ నైన్ అవుతుందన్నమాట. పిల్లలు ఇంకా వస్తారు. పిల్లల టైం అయితే మార్చేశారు, ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ సిక్స్ వరకు పెట్టేశారనమాట స్కూలు. పిల్లలు వస్తారు. పడుకొని లేచాను, కొంచెం బట్టలు ఉంటే తడిపాను, కొన్ని గిన్నెలు కొన్ని ఉన్నాయి, సర్దుతున్నాను అనమాట. లంచ్ బాక్స్ ఇంకేం ఉండవు కదా, అంత బ్రేక్ లేవు, లంచ్లు ఉండవు. మీకు పెట్టేస్తున్నాను అనమాట. తోమేసి అన్నీ పెట్టుకున్నాను, ఫుల్ డే స్కూల్ అప్పుడు మళ్ళీ ఉపయోగపడతాయి. పిల్లలైతే వచ్చారండి. నేనైతే టీ తాగుతున్నాను. వర్షం పడుతుంది బయట, లైట్ పడుతుంది అనమాట. మార్నింగ్ అలాగే లైట్ పడి అయిపోయింది, ఇప్పుడైతే చిన్న చిన్నగా పడుతుంది. పిల్లలైతే ఈవినింగ్ వాళ్ళకి ఆకలేస్తుంది అన్నారు. ఏం పెట్టలేదు, బగారా చేశాను, చికెన్ చేశాను, పెట్టాను అనమాట, తింటున్నారు. క్లైమేట్ అయితే చాలా బాగుంది బయట, చల్లగా కూల్ కూల్గా ఉందన్నమాట. మబ్బేసింది, చిన్న చిన్నగా చినుకులు పడ్డాయి, ఆగిపోయాయి, జల్లులు చిన్న జల్లులు పడి. మా బ్యాక్ సైడ్ ఓపెన్ ప్లేస్ ఉంటుంది, బాగుంటుంది.
ఇప్పుడైతే మా వారు వస్తారండి, బయటకు వెళ్ళాలి. అమ్మవారికి చీర చూపించాలన్నమాట. మే మంత్లో మా ఊర్లోని, ఇక్కడ కాదు. చీర తీయడానికి అయితే వెళ్తున్నాము. మళ్ళీ మర్చిపోతాము. మా మేము వెళ్ళము, వేరే వాళ్ళు వెళ్తారు, మాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్. వాళ్ళకి ఇస్తానన్నమాట. అమ్మవారి దగ్గర పెట్టి తెస్తారనమాట. అయితే సూప్ చేస్తున్నాను. సూపు నారు సూప్ ఉంటుంది కదా, అదనమాట. చల్లగా ఉంది కదా, అతనికి తినాలని ఉందంట, తాగాలని ఉందంట, సారీ తినాలని ఉందంట.
అయిపోయింది చదువు. అమ్మాయి
వేడి నీళ్ళు వేసి జస్ట్ కలిపేయడమే.
ఏం కాదు, పాలు.
టూ సెకండ్స్లో సూప్ రెడీ. సూప్ చాలా వేడిగా ఉంది, చూసుకోండి. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. పడుకుంటున్నాము. ఇంకా పడుకునే టైం అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు పడుకుంటేనే ఏ లెవెన్ థర్టీకో లెవెన్కో పడుకుంటామన్నమాట. రేపు మార్నింగ్ పిల్లలకైతే సెవెన్ థర్టీకి స్కూల్ అంట. రేపు ఆఫ్టర్నూన్ లేదంట. ఈరోజు ఆఫ్ టూ డేస్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. రేపు ఒకరోజు మళ్ళీ మార్నింగ్ అంట. సెవెన్ థర్టీకి తొందర లేవాలన్నమాట. బాక్సులు లేకపోయినా వాళ్ళకి టిఫిన్లు అవి రెడీ చేయాలి కాబట్టి ఇంకా తప్పదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంతవరకు కొత్తగా ఎవరైనా చూస్తే, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. Okay, bye, good night.